ఈ వీడియోలో ఈహెచ్ఎస్ కార్డుకి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే మనకి ఈ హెల్త్ కార్డుని మనం ఇదివరకు ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం అప్డేట్ చేసాం. దాంట్లో ఆ అప్లికేషన్ సబ్మిట్ చేసినప్పుడు మనం ఇచ్చిన వివరాలన్నీ కూడా చాలా ఓల్డ్ అయిపోయాయి. అంటే దాంట్లో మనం ఇచ్చిన పర్సనల్ డీటెయిల్స్ కానీ, అడ్రస్ డీటెయిల్స్ కానీ, అంటే దాంట్లో మనం స్కూల్ వివరాలు వచ్చేసరికి పాత స్కూల్ కనిపిస్తుంది. అదేవిధంగా పోస్టింగ్ డీటెయిల్స్ అంటే మనం రీసెంట్గా ట్రాన్స్ఫర్స్ జరిగాయి, అక్కడ డీడీఓ కోడ్ కూడా పాతది చూపిస్తుంది. నెక్స్ట్ బెనిఫిషరీ డీటెయిల్స్, బెనిఫిషరీ డీటెయిల్స్లో కూడా కొంతమంది చిన్నపిల్లల్ని యాడ్ చేసినప్పుడు వారికి స్టార్టింగ్లో ఆధార్ కార్డు లేకుండా యాడ్ చేశారు. ఇప్పుడు వారికి మనం ఆధార్ కార్డుని అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా బెనిఫిషరీలో మోడిఫికేషన్స్, ఈ విధంగా బెనిఫిషరీకి సంబంధించి మోడిఫికేషన్స్ కానీ, లేదంటే మన యొక్క personal details, address details, identification details, posting details, అదేవిధంగా ఇంకేమైనా సరే అటాచ్మెంట్స్, డీడీఓ కోడ్ మార్చుకోవటం, నెక్స్ట్ మొబైల్ నంబర్ అప్డేషన్, వీటన్నిటికీ కూడా ప్రెజెంట్ ఈహెచ్ఎస్ సైట్లో ఎడిట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో ఈ ఈహెచ్ఎస్ హెల్త్ కార్డును ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే ఇదివరకు పాత ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా ఇప్పుడు మనం మార్చుకోవచ్చు. ఇదివరకు దాంట్లో మనకి పే స్కేల్ కూడా, అంటే మన యొక్క శాలరీ వివరాలు కూడా పాత పిఆర్సీ వివరాలు చూపించాయి. ఇప్పుడు ప్రెజెంట్ మనకి పిఆర్సీ రెండు వేల ఇరవై రెండులో కొత్త స్కేల్స్ వచ్చాయి కాబట్టి వాటిని కూడా మనం అప్డేట్ అనేది చేసుకోవాలి. వీటన్నిటిని కూడా మనం ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ప్రాసెస్ మొత్తం అప్డేట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డీడీఓ గారికి లాగిన్కి వెళ్ళటం జరుగుతుంది. అక్కడ కూడా అప్రూవ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటి గురించి ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈహెచ్ఎస్ సైట్లోకి లాగిన్ అవడానికి గూగుల్లో మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు స్టార్టింగ్లో న్యూ లింక్స్లోనే ఈహెచ్ఎస్ వెబ్సైట్ లాగిన్ లింక్ అని చెప్పి ఉంటుంది. ఈహెచ్ఎస్ వెబ్సైట్ లాగిన్ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ మీరు క్రిందకు వస్తే ఇక్కడ మీరు హెల్త్ కార్డ్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ప్రాసెస్ ఉంటుంది. దీంట్లో ఇక్కడ మీరు క్రిందకు వస్తే ఈహెచ్ఎస్ వెబ్సైట్ లాగిన్ లింక్ ఉంటుంది. అదేవిధంగా దీంట్లో పిఆర్సీ రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి లేటెస్ట్ పే స్కేల్స్ కూడా, అంటే పే స్కేల్స్, పే గ్రేడ్స్ ఉంటాయి. వీటిని మనం ఈహెచ్ఎస్ హెల్త్ కార్డులో మనం లేటెస్ట్ అప్డేట్ చేసుకోవాలి. దాని కొరకు అక్కడ ఈ పే స్కేల్స్, ఈ పీడిఎఫ్ డాక్యుమెంట్ కూడా ఇక్కడే మీకు అటాచ్ అనేది చేయడం జరిగింది. దీని మీద క్లిక్ చేసేసి మీరు ఈ పే గ్రేడ్స్ ఏంటి ఏమిటి అనేవి మీరు ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. అదేవిధంగా మనం పే స్లిప్ డౌన్లోడ్ చేసుకున్నా కూడా దాంట్లో కూడా పే గ్రేడ్స్ ఉంటాయి, అవి కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం ఈహెచ్ఎస్ సైట్లోకి లాగిన్ అవడానికి ఇక్కడ ఈహెచ్ఎస్ వెబ్సైట్ లాగిన్ లింక్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఈహెచ్ఎస్ వెబ్సైట్ లాగిన్ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా లాగిన్ పేజీ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మీరు గూగుల్లో Amaravati teacher dot com site నుంచి ఈ విధంగా మీరు ఈహెచ్ఎస్ సైట్ లాగిన్ లింక్ని ఈజీగా ఓపెన్ చేయవచ్చు. నెక్స్ట్ ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి ఇవ్వాలి, పాస్వర్డ్ ఇవ్వకూడదు అనమాట. ఇండివిజువల్ ట్రెజరీ ఐడి మనం ఏ పాస్వర్డ్ అయితే ఈ ఈహెచ్ఎస్ సైట్లో మనం ఉపయోగిస్తున్నామో ఆ పాస్వర్డ్ ఇస్తాము. ఒకవేళ మీకు పాస్వర్డ్ అనేది మర్చిపోయారనుకోండి, ఇక్కడే మీకు ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ ఉంటుంది. ఈ ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత క్లిక్ here to proceed మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క ట్రెజరీ ఐడి ఇవ్వండి. లాగిన్ యాజ్ వద్ద ఎంప్లాయీ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఇచ్చిన క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి గో మీద క్లిక్ చేస్తే మీకు ఒక ఓటీపీ అనేది రిజిస్టర్డ్ మొబైల్కి రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇవ్వగానే వెంటనే కొత్త పాస్వర్డ్ని అప్డేట్ చేసుకోమంటుంది. ఈ విధంగా మీరు పాస్వర్డ్ని కూడా మార్చుకోవచ్చు ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోతే. ఒకవేళ పాస్వర్డ్ గుర్తుంటే మాత్రం మీ యొక్క treasury I D, password, login type వద్ద ఇక్కడ మీరు ఎంప్లాయీ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మీరు లాగిన్ విత్ ఓటీపీ ఇవి ఏమి మీరు క్లిక్ చేయవద్దు. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కూడా ఉంది కదా, సేమ్ యాజ్ it ఈజ్గా small letters, capital letters, numbers ఇక్కడ క్యాప్చా వద్ద ఎంటర్ చేసేసి ఫైనల్గా మీరు లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు లాగిన్ అవగానే ఈ విధంగా మీకు కనిపిస్తుంది హోమ్ పేజ్ అనేది. దీంట్లో ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే దీంట్లో చివరిలోకి రండి. లాస్ట్లో ఇక్కడ ఉంటుందన్నమాట update or modify enrolment details. ఇక్కడ మన యొక్క వివరాలన్నింటినీ కూడా లేటెస్ట్గా మనం అప్డేట్ చేసుకోవచ్చు, అంటే ఎడిట్ చేసుకోవచ్చు. మన వివరాలే కాదు, మన యొక్క బెనిఫిషరీ వివరాలు, అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేశాం కదా, వారి యొక్క వివరాలను కూడా లేటెస్ట్ ఇవి మనం అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఏమేమి ఎడిట్ అవుతున్నాయి, ఏమేమి అప్డేట్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు పూర్తిగా చూద్దాం. ముందుగా మనం దీనికి ఎదురుగా అప్డేట్కి ఎదురుగా ఉన్న క్రియేట్ న్యూ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ మీకు ఈ విధంగా వస్తుంది, modify or update enrolment details అని చెప్పేసి మొత్తం ఎన్ని హెల్త్ కార్డులు ఉన్నాయో అవన్నీ ఇక్కడ మనకు చూపిస్తుంది. దీంట్లో స్టార్టింగ్లో వచ్చేసరికి ఎంప్లాయీ యొక్క హెల్త్ కార్డు కనిపిస్తుంది, సెల్ఫ్ అని చెప్పి ఉంటుంది. తర్వాత వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ హెల్త్ కార్డ్స్ ఇక్కడ మనకు కనిపిస్తాయి. వీటిల్లో ప్రతి పేరుకి ఎదురుగా ఇక్కడ ఎడిట్ అని చెప్పి ఉంటుందన్నమాట. మీరు వన్ బై వన్ అందరి వివరాలని ఇక్కడ మనం ఎడిట్ అనేది చేసుకోవాలి. దాని కొరకు ముందుగా ఎంప్లాయీకి ఎదురుగా ఉన్న ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఆ వివరాలను ఎడిట్ చేసుకుందాం. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ని ఎడిట్ చేద్దాం. ముందుగా ఎంప్లాయీకి ఎదురుగా ఉన్న ఎడిట్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా హెల్త్ కార్డ్ అప్లికేషన్ మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఆధార్ నంబరు. కొంతమందికి ఆధార్ నంబర్ అనేది తప్పుగా ఉంది, అలాంటి వారు ఆధార్ నంబర్ది లేటెస్ట్గా ఇక్కడ కొత్తది ఇవ్వండి. కంపల్సరీగా ఆధార్ నంబర్ కూడా హెల్త్ కార్డ్కి లింక్ అయి ఉండాలి, లేదంటే తర్వాత మీరు ఇబ్బంది పడతారు. కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్కి ఆధార్ నంబర్ లేకుండా చిన్నపిల్లలకు ఉంటుంది, అలాంటి వారికి ఆధార్ నంబర్ కూడా కంపల్సరీగా అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. దాని కొరకు ఇక్కడ Aadhaar number confirm Aadhaar number వద్ద సేమ్ యాజ్ టీజ్గా ఉన్నదన్నట్లు ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ నెక్స్ట్ మీ యొక్క నేము, మీ నేమ్లో కనుక ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాటిని సరి చేసుకోండి. అంటే నేమ్కి ఎడిట్ ఉంది, నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్కి ఎడిట్ లేదు, నెక్స్ట్ జెండర్కి ఎడిట్ ఉంది, మేలా ఫీమేలా తప్పు ఉంటే మీరు ఎడిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మ్యారిటల్ స్టేటస్ ఇది కూడా ఎడిట్ ఉంది, అంటే మీరు మ్యారేజ్ కాకముందు హెల్త్ కార్డు అప్లై చేసుకుంటే ఇప్పుడు మీరు మ్యారిటల్ స్టేటస్ని లేటెస్ట్ది అప్డేట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ డేట్ ఆఫ్ జాయినింగ్ అంటే మన ఫస్ట్ అపాయింట్మెంట్ డేట్ అనేది తప్పుగా ఉంటే సరి చేసుకోవచ్చు. మన యొక్క కమ్యూనిటీ అనేది తప్పుగా ఉన్నా సరి చేసుకోవచ్చు. మన యొక్క బ్లడ్ గ్రూప్ని మనం ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా సరే డిజేబుల్డ్ ఎంప్లాయీస్ ఉంటే అది కూడా ఇక్కడ మనకి ఎడిట్ అవుతుంది. ఇది పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి రెసిడెన్షియల్ అడ్రస్. ఇక్కడ మీరు స్టార్టింగ్లో ఒక అడ్రస్ ఇచ్చి ఉంటారు, వాటిల్లో కానీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఆ అడ్రస్ మొత్తాన్ని హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవచ్చు. అంటే హౌస్ నెంబర్ మార్చుకోవచ్చు, స్ట్రీట్ నెంబరు, స్టేటు, అదేవిధంగా డిస్టిక్. ఇక్కడ డిస్టిక్లో కూడా కొత్త జిల్లాలు ఇక్కడ మనకి కనిపిస్తాయి కాబట్టి ఇక్కడ మీరు జిల్లాల్లో లేటెస్ట్ మీ యొక్క కొత్త జిల్లాని ఇక్కడ ఇవ్వండి అనమాట. నెక్స్ట్ ఇక్కడ మండలం వద్ద మీ యొక్క లేటెస్ట్ మండలాన్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మొబైల్ నెంబరు, మీకు మొబైల్ నెంబర్ అనేది కనుక లేటెస్ట్ది లేకుండా వేరేది ఉన్నా తప్పు ఉన్నా సరే ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ని హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మీరు ఎడిట్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆఫీస్ అడ్రస్, ఇదేంటంటే ఈ ఆఫీస్ అడ్రస్ అనేది ప్రెజెంట్ మన యొక్క స్కూల్ అడ్రస్ ఉండాలన్నమాట. అంటే ఇక్కడ ఆఫీస్ అడ్రస్ అంటే మనం ప్రెజెంట్ ఏ స్కూల్లో పనిచేస్తున్నామో ఆ స్కూల్కి సంబంధించి ఆ మండలము, ఆ విలేజ్, ఈ వివరాలని లేటెస్ట్వి లేటెస్ట్ జిల్లాని ఇక్కడ మీరు అప్డేట్ చేసుకోండి. నెక్స్ట్ ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్, ఇక్కడ కూడా మోల్స్ వివరాలు కనుక తప్పుగా ఉన్నాయంటే మీరు వాటిని సరి చేసుకొని కొత్తవి లేటెస్ట్వి అప్డేట్ చేసుకోండి. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట పోస్టింగ్ డీటెయిల్స్. ఇక్కడ మాత్రం మీ యొక్క ప్రెజెంట్ డీడీఓ కోడ్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా సరే ఈహెచ్ఎస్లో మీరు మెడికల్ రీయింబర్స్మెంట్ కొరకు ఆన్లైన్లో అప్లై చేస్తే ఇక్కడ ఏ డీడీఓ కోడ్ అయితే ఉంటుందో సేమ్ అదే డీడీఓ కోడ్కి ఆ అప్లికేషన్ అనేది వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ వివరాలను కరెక్ట్గా అప్డేట్ చేసుకోవాలి. లేటెస్ట్వి మీరు ప్రెజెంట్ ఏ మండలం, ఏ జిల్లా అంటే కొత్త జిల్లాలో అయితే పనిచేస్తున్నారో ఆ వివరాలు ఇక్కడ ఉండాలన్నమాట. దీంట్లో హెచ్ఓడి వద్ద డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అని చెప్పి ఉండాలి. స్టేట్ ఆంధ్రప్రదేశ్, నెక్స్ట్ డిస్టిక్ కొత్త జిల్లా ఇవ్వండి. నెక్స్ట్ డీడీఓ కోడ్ వద్ద మీ యొక్క లేటెస్ట్ డీడీఓ కోడ్ మీరు ట్రాన్స్ఫర్లో మారితే ఆ మారిన డీడీఓ కోడ్ని మీరు శాలరీ ఎక్కడైతే తీసుకుంటున్నారో ఆ డీడీఓ కోడ్ ఇక్కడ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క డిజిగ్నేషన్, ప్రెజెంట్ డిజిగ్నేషన్ ఇవ్వండి. తర్వాత ఇక్కడ సర్వీస్ వద్ద A P school education subordinate service అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కేటగిరీ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట, నో ప్రాబ్లం, మీకు ఏదైతే అప్లికబుల్ అవుతుందో అదే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ పే డీటెయిల్స్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ వివరాలు కూడా ఎప్పుడో పాతవి ఉన్నాయి. దీంట్లో ఇక్కడ మీరు లేటెస్ట్ అప్డేట్ చేయడానికి జియో ఏపీ పిఆర్సీ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ పిఆర్సీ వద్ద ట్వంటీ ట్వంటీ టూని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క లేటెస్ట్ పే గ్రేడ్ని ఇక్కడ ఇవ్వండి. మీకు పే గ్రేడ్ అనేది తెలియలేదనుకోండి, మీరు నిధి యాప్ ఓపెన్ చేసేసి మీరు లేటెస్ట్ పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటే ఇక్కడ ఉంటుందన్నమాట స్కేల్ అని చెప్పేసి ఇక్కడ ఉంటుంది. ఇది జి అంటే గ్రేడ్ అనమాట, పే గ్రేడ్. ఇక్కడ రోమన్ లెటర్స్లో ఉంటుంది. ఇక్కడ ఉన్న రోమన్ లెటర్ ఏంటంటే సెవెంటీన్, అంటే మన యొక్క పే గ్రేడ్ అనేది సెవెంటీన్ అని అర్థం. దీంట్లో ఇక్కడ మీకు బేసిక్ పే ఎంత ఉంటుంది అనేది కూడా ఉంటుంది. అంటే దీనిని బట్టి మీరు పే గ్రేడ్ తెలుసుకోవచ్చు. అదేవిధంగా బేసిక్ పే ఎంత కూడా మీరు నిధి యాప్లో లేటెస్ట్ పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకుంటే ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు ఈ బేసిక్ పేని, ఈ పే గ్రేడ్ని. అదేవిధంగా మీకు అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్లోనే ఈ పే గ్రేడ్స్ ఆ మాస్టర్ స్కేల్స్ కూడా మీకు ఆ డాక్యుమెంట్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇవేనమాట గ్రేడ్స్, ఇవి పాతవి, ఇవి కొత్తవి. ఈ విధంగా మీరు లేటెస్ట్ పే స్లిప్లో మీ యొక్క పే గ్రేడ్ ఏముందనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కరెంట్ పే వద్ద మీ యొక్క లేటెస్ట్ బేసిక్ పే ఎంత ఉందనేది ఇక్కడ మీరు ఇవ్వండి. ఈ విధంగా ఈ వివరాలు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీరు సేవ్ మీద క్లిక్ చేయండి. Next do you want to save అని చెప్పి అడుగుతుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే enrolment details change request saved successful అని చెప్పేసి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇంతటితో మనకి ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. అంటే మన యొక్క basic details, address details, present posting details, identification details, pay details, personal details వీటన్నిటిని మనం సేవ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ మనం ఈ వివరాలని ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి నాలుగు రకాల ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. Submit, add attachments, view attachments, close. ఇక్కడ ఈ యొక్క అప్లికేషన్ అనేది మనం సబ్మిట్ చేయాలంటే కంపల్సరీగా అటాచ్మెంట్స్ని కూడా యాడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే ఇదివరకు మనం యాడ్ చేసి ఉంటాం, అవన్నీ ప్రెజెంట్ ఇప్పుడు రావట్లేదు అనమాట. ఇప్పుడు మరలా మనం యాడ్ చేయాల్సిందే, కంపల్సరీగా యాడ్ చేయాల్సిందే. యాడ్ చేయడానికి యాడ్ అటాచ్మెంట్స్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఏమేమి అటాచ్ చేయాలంటే మన యొక్క సర్వీస్ రిజిస్టర్ ఫస్ట్ పేజీని ఇక్కడ మనం అటాచ్ చేయాలి. అదే పెన్షనర్స్ అయితే పెన్షనర్ పేమెంట్ ఆర్డర్ అటాచ్ చేయాలి. అంటే ఇక్కడ సర్వీస్ రిజిస్టర్లో మనకి మొదటి రెండు మూడు పేజీలు అటాచ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఆధార్ కార్డు, మన యొక్క ఆధార్ కార్డుని కాపీని ఇక్కడ మనం అటాచ్ చేయాలి. ఇక్కడ మనకి ఎక్కువ అటాచ్ చేయడానికి ఇక్కడ ప్లస్ ఉంది కదా, ఈ ప్లస్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనం ఎక్కువ అటాచ్మెంట్స్ ఇక్కడ మనం యాడ్ చేసుకోవచ్చు. మైనస్ మీద క్లిక్ చేస్తే అవి తగ్గిపోతాయి. ఈ విధంగా మనం నంబర్ ఆఫ్ అటాచ్మెంట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆధార్ కార్డుని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ మనం అటాచ్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క లేటెస్ట్ ఫోటోని ఇక్కడ మనం అప్లోడ్ చేస్తాము. ఇక్కడ మనం అటాచ్మెంట్స్ని యాడ్ చేసేటప్పుడు ఎస్ఆర్లో మొదటి మూడు pages Aadhaar card, date of birth, photo add చేసిన తర్వాత ఇక్కడ మనం కంపల్సరీగా అప్లోడ్ మీద క్లిక్ చేయాలి. ఇలా అప్లోడ్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఈ విధంగా అప్లోడెడ్ అని చెప్పి చూపించడం జరుగుతుంది. అప్లోడ్ అయిపోయిన తర్వాత వాటి యొక్క ప్రివ్యూ కూడా ఇక్కడ మనకి కనిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఒక్కొక్క అటాచ్మెంట్స్ని బ్రౌజ్ మీద క్లిక్ చేసేసి అటాచ్ చేసిన తర్వాత కంపల్సరీగా అప్లోడ్ మీద క్లిక్ చేయండి. సపోజ్ ఇక్కడ నేను ఆధార్ కార్డుని ఇక్కడ మీరు సపోజ్ ఇక్కడ నేను ఆధార్ కార్డుని ఇక్కడ నేను అటాచ్ చేశాను. బ్రౌజ్ మీద క్లిక్ చేసి తర్వాత అప్లోడ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు నెక్స్ట్ ఈ విధంగా అటాచ్ అయ్యి ఈ విధంగా మనకి దానికి సంబంధించి ప్రివ్యూ కూడా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా అటాచ్ చేసేటప్పుడు ఆ ఫైల్ సైజ్ అనేది టూ హండ్రెడ్ కేబీ లోపు మాత్రమే ఉండాలి. టూ హండ్రెడ్ కేబీ దాటితే ఈ విధంగా మీకు ఎర్రర్ అనేది చూపించి అటాచ్ అవ్వదు. ఇలా మీరు వన్ బై వన్ ఇక్కడ మీరు అప్లోడ్ చేసేసి ఇక్కడ కంపల్సరీగా అప్లోడ్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేస్తేనే ఆన్లైన్లో అటాచ్ అవుతాయి. ఈ విధంగా ఇక్కడ ఇచ్చిన ఈ S R copies, Aadhaar, date of birth అంటే ఇక్కడ మనం టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ అప్లోడ్ చేయవచ్చు. లేటెస్ట్ ఫోటో ఇచ్చేసేసి అప్లోడ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఫైనల్గా ఈ ప్రివ్యూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, అటాచ్మెంట్స్ కరెక్ట్గా ఉండలేదో. అంతా ఓకే అనుకున్న తర్వాత క్లోజ్ మీద క్లిక్ చేసేసేయండి. నెక్స్ట్ మీరు క్లోజ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఆ యాడ్ చేసిన అటాచ్మెంట్స్ యాడ్ అయ్యాయో లేదో చెక్ చేసుకోవటానికి ఇక్కడ వ్యూ అటాచ్మెంట్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీరు అటాచ్ చేసినవన్నీ కూడా ఇక్కడ మీకు కనిపిస్తాయి. వీటి మీద క్లిక్ చేసేసి మీరు ఆ ఫైల్స్ని చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం అటాచ్ని యాడ్ చేసేసాము. అదేవిధంగా డేటాను కూడా మనం వెరిఫై చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇక్కడ రిమార్క్స్ వద్ద ఇక్కడ మనం రిమార్క్స్ని టైప్ చేయాలి. ఇక్కడ మనం రిమార్క్స్ని కూడా కంపల్సరీగా టైప్ చేయాలి. ఇక్కడ please update my latest information అని చెప్పేసి మనం ఇక్కడ రిమార్క్స్ ఏదో ఒకటి ఇక్కడ మనం కంపల్సరీగా టైప్ చేసేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే do you want to submit అంటుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేస్తాము. ఇలా క్లిక్ చేయగానే enrolment details change request submitted successfully and pending with D D O for approval అని చెప్పి ఈ విధంగా డీడీఓ గారి యొక్క లాగిన్కి వెళ్ళటం జరిగింది. డీడీఓ లాగిన్లో కూడా దీనిని అప్రూవ్ చేయాలి. అది ఎలాగనేది కూడా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మీరు ఓకే మీద క్లిక్ చేయండి. ఇంతటితో ఇప్పుడు మనం అప్డేట్ చేసింది ఎంప్లాయ్ యొక్క ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేసాము. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇదే రిజిస్ట్రేషన్స్లోకి వెళ్ళి అప్డేట్లోకి వెళ్ళి క్రియేట్ న్యూలోకి వెళ్ళండి. ఇప్పుడు నెక్స్ట్ బెనిఫిషరీ డీటెయిల్స్ కూడా వస్తాయి. అంటే మన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ వివరాలు వస్తాయి. అంటే మన యొక్క స్పౌజ్ వివరాలు, అదేవిధంగా పిల్లల వివరాలు ఇవి కూడా వస్తాయి అన్నమాట. వాటిల్లో కూడా మనం ఇన్ఫర్మేషన్ ఏమైనా మిస్ అయితే వాటిని కూడా అప్డేట్ చేసుకోవచ్చు. దాని కొరకు ఆ ఫ్యామిలీ మెంబర్కి ఎదురుగా ఎడిట్ ఉంటుంది, ఆ ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు నేను చిన్నపిల్లవాడిది ఓపెన్ చేశాను. దీంట్లో అప్పుడు మనం స్టార్టింగ్లో చిన్నగా అప్పుడు మనం స్టార్టింగ్లో ఆ పిల్లోడి యొక్క ఆధార్ నంబర్ మనం ఇచ్చి ఉండము. కాబట్టి ఇప్పుడు మనం ఆ ఫ్యామిలీ మెంబర్ యొక్క ఆధార్ నంబర్ ఇక్కడ ఇచ్చేసేసి కన్ఫర్మ్ ఆఫ్ the same మరలా ఆధార్ నంబర్ ఇచ్చేసేయాలి. ఈ విధంగా మనం ఆధార్ నంబర్ను కూడా కంపల్సరీగా అప్డేట్ చేయాలి, లేదంటే తర్వాత మిస్టేక్స్ వస్తాయి, లేదంటే తర్వాత మనం ఇబ్బంది పడతాము. నెక్స్ట్ ఇక్కడ ఆ పిల్లవాడి యొక్క పేరు కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి, జెండర్ చెక్ చేసుకోండి, అదేవిధంగా బ్లడ్ గ్రూపు, రిలేషన్షిప్, డిజేబుల్డ్ ఏమైనా ఉంటే డిజేబుల్డ్ ఇక్కడ మనం ఎడిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆధార్ సర్టిఫికేట్ని ఇక్కడ మనం అటాచ్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఆల్రెడీ ఇదివరకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఏమైనా ఉంటే అవి మనకి కనిపిస్తాయి, వాటిని మరలా మనం అటాచ్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా లేటెస్ట్ ఫోటో కూడా ఇక్కడ మనం అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా పిల్లల యొక్క వివరాలను కూడా మనం ఆధార్ నంబర్ కానీ లేదంటే వారి యొక్క ఫోటో కానీ ఈ విధంగా లేటెస్ట్ది అప్డేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రిమార్క్స్ వద్ద కంపల్సరీగా ప్లీజ్ అప్డేట్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి please update my latest information అని చెప్పేసి ఇక్కడ మనం ఏదో ఒక రిమార్క్స్ ఇచ్చేసేసి ఇక్కడ మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం సబ్మిట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ మరలా మీరు ఓకే మీద క్లిక్ చేయండి. ఇంతటితో ఈ బెనిఫిషరీ వివరాలు కూడా డీడీఓ గారి యొక్క లాగిన్కి సబ్మిట్ చేయడం జరిగింది. అక్కడ డీడీఓ గారి యొక్క లాగిన్లో అప్డేట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం మన ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న పిల్లల యొక్క వివరాలను ఆధార్ నంబర్ కానీ ఫోటో కానీ ఏవైనా సరే ఇక్కడ మనం లేటెస్ట్వి ఈ విధంగా మనం అప్డేట్ చేసుకుంటాం.
నెక్స్ట్ స్పౌజ్ యొక్క వివరాలని ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలని చూద్దాం. దాని కొరకు స్పౌజ్కి ఎదురుగా ఎడిట్ ఉంటుంది, ఈ ఎడిట్ మీద క్లిక్ చేయండి. దీంట్లో స్పౌజ్కి సంబంధించి కూడా ఆధార్ నెంబర్ లేకపోతే అప్డేట్ చేసుకోండి. స్పౌజ్ యొక్క పేరులో మిస్టేక్ ఉన్నా సరి చేసుకోండి. జెండర్ సరి చేసుకోవచ్చు. అదేవిధంగా బ్లడ్ గ్రూప్ని మనం సరి చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజేబిలిటీని సరి చేసుకోవచ్చు. నెక్స్ట్ స్పౌజ్ కనుక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే మాత్రం ఆ వివరాలను కూడా ఇక్కడ మనం అప్డేట్ చేసుకోవాలి. ప్రెజెంట్ ఏ డిస్టిక్లో ఉన్నారనేది లేటెస్ట్ డిస్టిక్ని ఇక్కడ మీరు అప్డేట్ చేసుకోండి. అదేవిధంగా స్పౌజ్ యొక్క డీడీఓ కోడ్ను కూడా ఇక్కడ మనం కంపల్సరీగా అప్డేట్ చేసుకోవాలి. స్పౌజ్ యొక్క డిజిగ్నేషన్ అప్డేట్ చేసుకోవాలి. స్పౌజ్ యొక్క పే వివరాలను కూడా ఇక్కడ మనం లేటెస్ట్వి పిఆర్సీ రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి ఆ పే గ్రేడు ఏంటి, ఆ పే బేసిక్ పే ఎంత ఉందనేది ఇక్కడ మనం వాటిని కూడా కంపల్సరీగా అప్డేట్ చేయాలి, ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితేనే. అదేవిధంగా స్పౌజ్ యొక్క ఆధార్ కార్డుని, స్పౌజ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ని అటాచ్ చేయవచ్చు. నెక్స్ట్ స్పౌజ్కి సంబంధించి మనం ఫోటో మార్చుకోవాలనుకుంటే ఆ ఫోటోను కూడా ఇక్కడ మనం లేటెస్ట్ అప్డేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ స్పౌజ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఇక్కడ ఎస్ఆర్ కాపీస్ని ఇక్కడ చివరిలో అటాచ్మెంట్ అడుగుతుంది. ఇవన్నీ ఇదివరకు ఇచ్చినవి ఇక్కడ మనకు కనిపిస్తాయన్నమాట. వీటిల్లో ఏమైనా ఇంకా యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ మీకు ప్లస్ ఉంటుంది. ఈ ప్లస్ మీద క్లిక్ చేసేసి మీరు ఆ ఎస్ఆర్ కాపీస్ ఏమైనా లేటెస్ట్ ఉన్నా సరే మీరు అప్డేట్ అనేది చేసుకోవచ్చు. పాతవి కనిపిస్తాయి, కొత్తవి కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫోటో కూడా పాతది ఉంటుంది, కొత్తది కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ Aadhaar certificate, tenth class certificate అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, వీటిని మాత్రం మనం ఇక్కడ మనం అటాచ్ అనేది చేయాలి. ఈ విధంగా స్పౌజ్ వివరాల్లో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే వీటిల్లో ఏమైనా ఉంటే మీరు సరి చేసేసుకొని ఇక్కడ ఇచ్చిన ఈ రిమార్క్స్ ఇక్కడ కంపల్సరీగా ఇచ్చేసేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా స్పౌజ్కి సంబంధించి వివరాలను కూడా మనం ఈ విధంగా అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మనం స్పౌజ్ వివరాలను ఇచ్చేసేసి సబ్మిట్ చేయగానే ఆ రిక్వెస్ట్ కూడా డీడీఓ గారికి సబ్మిట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా ఇప్పుడు మనం మన యొక్క పర్సనల్ వివరాలను అప్డేట్ చేసుకున్నాము, అదేవిధంగా పిల్లల వివరాలను అప్డేట్ చేసుకున్నాము, స్పౌజ్ వివరాలను కూడా అప్డేట్ చేసుకున్నాము. ఇంతటితో మనకి హండ్రెడ్ పర్సెంట్ అప్డేషన్ అనేది అయిపోయింది. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇప్పుడు అప్డేట్ చేసినవన్నీ కూడా డీడీఓ గారి యొక్క లాగిన్లో అప్రూవ్ చేయాలి. అదే విధంగా అప్రూవ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. దాని కొరకు మరలా ఈహెచ్ఎస్ లాగిన్ లింక్ ఓపెన్ చేయాలి. మీరు గూగుల్లో Amaravati teacher dot com site నుంచి మీరు ఈహెచ్ఎస్ లాగిన్ లింక్ని ఓపెన్ చేసేసి ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన యొక్క డీడీఓ గారి యొక్క యూజర్ నేమ్ అంటే ఇక్కడ ట్రెజరీ ఐడి అవుతుంది. డీడీఓ గారి యొక్క ట్రెజరీ ఐడి, డీడీఓ గారి యొక్క పాస్వర్డ్ ఇచ్చేసేసి లాగిన్ టైప్ వద్ద డీడీఓ అని చెప్పి ఇక్కడ కంపల్సరీగా డీడీఓ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ని ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా మనం డీడీఓ గారి యొక్క లాగిన్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ రిజిస్ట్రేషన్స్లో ఇక్కడ మనకు ఉంటుంది update or modify enrolment work list, దీనిని ఓపెన్ చేయాలి.
దీన్ని ఓపెన్ చేయగానే ఇక్కడ మనం అప్డేట్ చేసినవన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఆ రిక్వెస్ట్ ఐడీలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఈ రిక్వెస్ట్ ఐడీల్లో ఇక్కడ మనం ఇందాక పిల్లల్ని యొక్క ఆధార్ మార్చాం కాబట్టి ఆ రిక్వెస్ట్ వస్తుంది. ఎంప్లాయీకి సంబంధించి pay details, personal details, address details, posting details update చేసాం కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడికి రావటం జరుగుతుంది. ఇంకా స్పౌజ్ వివరాలు అనేవి ఆటోమేటిక్గా అక్కడే అప్డేట్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఈ రిక్వెస్ట్ని అప్రూవ్ చేయడానికి ఆ రిక్వెస్ట్ ఐడి మీద క్లిక్ చేయాలి. ఫస్ట్ ఈ రిక్వెస్ట్ ఐడి మీద క్లిక్ చేయగానే దీంట్లో ఎగ్జిస్టింగ్ డీటెయిల్స్ అంటే పాతవి ఏమున్నాయి, కొత్తవి ఏమున్నాయి, ఏమేమి వివరాలు మార్చారనేది ఇక్కడ క్లారిటీగా కనిపిస్తుంది. ఇక్కడ మార్చిన వివరాలు రెడ్ కలర్లో మనకి విజిబుల్ అవుతాయి అన్నమాట. గ్రీన్ కలర్లో ఉన్నవి మార్చిన వివరాలు, రెడ్ కలర్లో ఉన్నవన్నీ ఇప్పుడు అప్డేట్ చేసినవి అనమాట. ఈ విధంగా డీడో గారు ఈజీగా రెడ్ కలర్లో ఉన్నవన్నీ మార్చినాయి అనమాట. ఆ వాటినన్నిటినీ లేటెస్ట్వి కరెక్ట్గా ఇచ్చారో లేదో వెరిఫై చేసుకొని ఫైనల్గా ఇక్కడ రిమార్క్స్ వద్ద ఇక్కడ అప్రూవ్డ్ అని చెప్పేసి ఇక్కడ రిమార్క్స్ ఇచ్చేసేసి ఫైనల్గా అప్రూవ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. వీటిల్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే పెండింగ్ మీద క్లిక్ చేయాలి. రిజెక్ట్ అంటే పూర్తిగా డిలీట్ అయిపోతుంది. వ్యూ అటాచ్మెంట్స్ అంటే ఆల్రెడీ డీడీ గారు ఆల్రెడీ ఎంప్లాయీ వారి యొక్క లాగిన్లో అటాచ్మెంట్స్ని యాడ్ చేశారు కదా, వాటిని చెక్ చేసుకోవచ్చు. వ్యూ అటాచ్మెంట్స్ వ్యూ అటాచ్మెంట్స్ మీద క్లిక్ చేసి. దీంట్లో పెండింగ్ అంటే మాత్రం బ్యాక్కి వెళ్తాం, రిజెక్ట్ అంటే మాత్రం టోటల్గా ఈ రిక్వెస్ట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. అంటే మరలా ఎంప్లాయీ మరలా పెట్టుకోవాల్సి ఉంటుంది రిజెక్ట్ చేస్తే మాత్రం. పెండింగ్ అంటే మాత్రం మరలా బ్యాక్కి వెళ్ళి ఎంప్లాయీ మరలా సరి చేసుకొని మరలా ముందుకు పంపించవచ్చు. ఫైనల్గా అంతా ఓకే అనుకుంటే అప్రూవ్ మీద క్లిక్ చేయాలి. అప్రూవ్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా ఈ రిక్వెస్ట్ అనేది అప్రూవ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మార్చిన వివరాలన్నీ కూడా ఎంప్లాయీ యొక్క లాగిన్లో హండ్రెడ్ పర్సెంట్ లేటెస్ట్ వివరాలు రిఫ్లెక్ట్ అవ్వడం జరుగుతాయి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ పిల్లల వివరాలు మార్చాం కదా, ఆ పిల్లల వివరాలు కూడా డీడీ గారి యొక్క లాగిన్కి రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా రిక్వెస్ట్ ఐడి మీద క్లిక్ చేయాలి. ఇక్కడ కూడా ఆ పిల్లల వివరాలు కరెక్ట్గా ఇచ్చినవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో డీడీ గారు వెరిఫై చేసుకొని ఫైనల్గా ఇక్కడ రిమార్క్స్ ఇచ్చేసేయాలి. ఇచ్చేసేసి అప్రూవ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ చేస్తే ఈ రిక్వెస్ట్ కూడా అప్రూవ్ అవడం జరుగుతుంది. ఈ విధంగా డీడీ గారి లాగిన్లో రిజిస్ట్రేషన్స్లో update or modify enrolment work లిస్ట్లోకి వచ్చేసేసి ఈ విధంగా వచ్చిన రిక్వెస్ట్లన్నిటిని కూడా చెక్ చేసుకొని అప్రూవ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ముందుగా మనం Amaravati teacher dot com site నుంచి మీరు ఈహెచ్ఎస్ సైట్ లాగిన్ లింక్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఈహెచ్ఎస్ సైట్లోకి లాగిన్ అయిపోండి. లాగిన్ అయిపోయిన తర్వాత మీ యొక్క వివరాలను ఇందాక వీడియోలో చెప్పినట్లుగా మొత్తం అన్నింటినీ అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత డీడీ గారి యొక్క లాగిన్లో ఫైనల్గా డీడీ గారు కూడా అప్రూవ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తే ఈహెచ్ఎస్ హెల్త్ కార్డుకి సంబంధించి మన యొక్క వివరాలన్నీ కూడా లేటెస్ట్వి అప్డేట్ అవ్వడం జరుగుతాయి.